చూసారు కదండి, సొంత ఇల్లు ఉంటే ఇన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా నా చేతితో పెంచిన చెట్లు అనమాట. వంకాయలు, గోంగూర, బచ్చల కూర.
మా సురేష్ చూడండి, అక్కడ బోడకాకరకాయ తీగుందంటే ఏవి అవి బోడకాకరకాయ. నువ్వే ఆడికి వచ్చేది నీ వద్దు.
ఏది కనిపించదు? Okay okay okay.
Photo అది.
ఏది? ఇటు చూడు, ఇటు చూడు. ఫోటో తీ ఫోటో తీస్తాను. అట్ట పట్టుకో, పట్టుకో కాయని. కా ఇటు చూడు.
వీడియో అక్క.
దోమలు కుట్టట్లేదా? అయ్యి కా చెట్ల కింద ఉంటాయి, కనపడవు. అమ్మ కాయలు నీ వాళ్ళు వేసుకో,
పండు పండు పండు.
పట్టుకో. ఓ మంచి నువ్వు పెట్టుకునే పట్టుకునే నన్ను పెట్టు. ఓ డాడీ అసలుకే లోపలికి వెళ్ళిపోయిండు. దోమలు కుడుతున్నాయి చిన్నోడా. అట్లా కాదు నేను అన్నది. అమ్మో గుబుర్లకు పోయింది, అమ్మో తొర్రలకు పోయిండు. అలా వేసుకో. అసలు కనిపిస్తుందండి మా వారు చాలా లోపలికి వెళ్ళిపోయారు. ఇగో చూడండి. అబ్బా కానీ తీగ అయితే అక్కడ దాకా పోయింది. దోమలు అయితే పిచ్చి కుట్లు కుడుతున్నాయి.
భలే చూసిందే అక్క.
అమ్మ అక్కడ కుక్క వచ్చింది.
అసలు నాకు ఇక్కడి నుంచే దోమలు పిచ్చి కుట్టుడు కుడుతున్నాయి.
పెద్ద పెద్ద
ఇటు ఇటు చూడు, ఇటు చూడు.
ఈవినింగ్ టైంలో స్నాక్స్.
ఎంత బాగుంది పంచదార, నాకులాగే ఉంది పంచదార రుచి.
మా వెంచర్ ఇండా లారీలు ఆపారండి.
ఆగు విద్య, అన్ని టీ తాగి అన్ని కడిగే ఒకసారి కడుగుదాం, దాంట్లో
పోలీసు వాళ్ళు లేరు, పోలీస్ వ్యాన్లు.
వద్దులే, మళ్ళీ నీస్ అయినాయి కదా.
అవును,
అంటే హెవీ వెహికల్స్ పోవద్దని ఆఫ్ చేసింది ఇక్కడ. ఏం నాకొద్దు,
ఇప్పుడే వేసారు, ట్రై చేయొచ్చు కదా.
వేడిగా లేవు.
ఇప్పుడే వేసారురా.
పంచదార.
తిన తిను, బాగున్నాయి. ఉప్పు కారం వేసి ఒకసారి తిని ట్రై చేయి.
కావాలి మామ నీకోసం, కానీ సప్పనే ఉన్నాయి తిని.
ఆస్వాదిస్తుంది దేన్నైనా.
గార్నిష్ చేసి వాష్ చేసి.
గారెలు తీసుకోపోండి.
ఇక్కడ రండి, ఇక్కడ కూర్చొని తిందురండి. అనే ఇగో లోపలికి తీసుకెళ్దురా.
లోప్
పిలు అనే నక్కని. రండి, ఇక్కడికి రండి, ఇటు కూర్చొని తిందురండి. అనే దీవెన తీసుకు దీవెన. చూసారు కదండి, సొంత ఇల్లు ఉంటే ఇన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా నా చేతితో పెంచిన చెట్లు అనమాట. వంకాయలు, గోంగూర, బచ్చల కూర, ఇవేం పక్కన బోడకాకరకాయలు కోసుకొచ్చిన అంకుల్ ఇంటి పక్కన గోడ పక్కకి. చూసారు కదా, పెద్ద పెద్ద ఇంకా ఉంది బచ్చల కూర, కోసి కోసి తీసుకొచ్చింది, అందుకే అంతే కోసుకొచ్చి.
బచ్చల కూర చూడండి ఎంత ఉందో.
వంకాయలు కూడా ఇంకా ఉన్నాయి,
వంకాయలు, చిట్టి వంకాయలు, ఇంకా చాలా వంకాయలు ఉన్నాయి.
బోడకాయలు
గోంగూర చూడండి ఇంకా
ఇంకా గోంగూర చెట్లకు కూడా ఉంది.
చూసారండి, హైబ్రిడ్ కాయలు కేవలం నాలుగు వందల కేజీ
అసలు వంకాయలు అది చూడండి, ఇవి కూడా కెమికల్స్ లేకుండా న్యాచురల్గా పండిన ఏంటి బోడకాకరకాయ అక్కడ ఉన్న
న్యాచురల్.
బోడకాకరకాయలు.
చెట్టు.
Nice nice.
ఇందా ఏదో పెట్టారు కాయల పేరు బోడకాయలు,
అందుకే సొంత ఇల్లు ఉండాలి
అరకాకరకాయ
అరకాకరకాయ.
అంటారు ఎక్కడైనా.
అంటే
సరే
ఇన్ని రకాల
బోడకాకరకాయ.
కొందాంలే హైదరాబాద్లో, కంగారు పడకు.
బోడకా.
సొంత ఇల్లు ఉంటే ఇన్ని రకాల చెట్లు పెంచుకోవచ్చు. అందుకే సొంత ఇల్లు ఉండాలని.
ఇండివిజువల్ ఇల్లు ఇల్లు ఉంటే అపార్ట్మెంట్ ఎలా పెంచుకుంటావు నువ్వు?
అపార్ట్మెంట్ మన ఇంటి ముందు అది ఉంటుంది కదా బాల్కనీ,
ఇప్పుడు అప్పుడు ఇండివిజువల్ వద్దంటే ఇండివిజువల్ వద్దంటే అక్కడ ఇప్పుడు అపార్ట్మెంటే కావాలంట.
అపార్ట్మెంట్ అయితే మంచి చెట్లు పెంచుకోవచ్చు, సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ అంటే ఎట్లున్నా ఏం లేదు, కానీ అక్కడ హైదరాబాద్ సిటీలో జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి సెక్యూరిటీ ఉండాలి.
సరే సరే, ఎక్కడున్నా సెక్యూరిటీ లేదు ఈ మధ్యకాలం, నీకు తెలియట్లే ఆ విషయం.
వంకాయలు వంకాయలు.